నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అబ్బా, పగలంతా ఎండ దంచితే పొద్దుకంగానే ఇయ్యరమయ్యర వానందుకుంటుంది పట్నంలా, అంత ఆగమాగం చేయబట్టే. సరే, ఆ ముచ్చట పక్కకు పెడితే ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దాం పార్రి. భరతుని లెక్క పరిపాలన చేస్తా అంటుంది ఢిల్లీ కొత్త సీఎం. తన కుర్చీ పక్కనే ఖాళీ కుర్చీ పెట్టింది కేజ్రీవాల్ సార్ కోసం. కొత్త లుక్లో కనబడ్డాడు మహేష్ బాబన్న. ఫిదా అయిపోతున్నారు అన్న గెటప్ చూసిన వాళ్ళంతా. చెట్టుకు చీరగట్టి చేసిర్రు క్షుద్ర పూజ. చేతవడిలో ఇదో కొత్త రకం విద్యనా ఎట్లా? దసరా పండుగకు ఆ ఊళ్ళే బంపర్ ఆఫర్లు, పొట్టెళ్ళు కాస్ట్లీ మందుబాటిలేనట లక్కీ ప్రైజులు. అప్పట్లో రామాయణంలో భరతుడు, మళ్ళా ఇప్పుడు ఢిల్లీ కొత్త సీఎం ఆతిషి మేడమేనోళ్ళ. అగో ఏ ముచ్చట్లా పోలిక అని అంటారా? రాముల వారి పాదుకలను పట్టుకొచ్చి సింహాసనం మీద పెట్టి భరతుడు రాజ్య పరిపాలన చేస్తే కేజ్రీవాల్ సారు కోసం ఖాళీ కుర్చీని పక్కకు పెట్టుకొని భరతుని లెక్క పరిపాలన చేస్తా అంటుంది మేడం కూడా.
వినయ విధేయతలు చూపెట్టుట్ల రామున్నే మించిపోయేటట్టుంది కదా ఈ ఢిల్లీ కొత్త CM Atishi madam. Delhi CM కుర్చీ మీద కూసబెట్టినందుకు కృతజ్ఞత చూపెట్టుకుందో, గురుభక్తే చాటుకుందామని అనుకుందో గాని నిన్న సీఎం పదవికి ఛార్జ్ తీసుకుంటా పక్కకే మాజీ సీఎం కేజ్రీవాల్ సార్ కూర్చునే సీఎం సీటును ఖాళీగా పెట్టించుకుంది. మళ్ళా ఢిల్లీకి కేజ్రీవాల్ సీఎం అయ్యేదాకా ఈ కుర్చీ అట్లనే పెట్టిస్తుందట సీఎం చాంబర్లా.
जिस तरह भरत जी ने 14 साल तक भगवान श्री राम की खड़ाऊ रखकर अयोध्या का शासन संभाला, उसी तरह से आने वाले 4 महीने के लिए मैं दिल्ली सरकार चलाऊंगी। दिल्ली के मुख्यमंत्री की कुर्सी, ये कुर्सी अरविंद केजरीवाल जी की है। फिर से अरविंद केजरीवाल जी को मुख्यमंत्री की कुर्सी पे बैठाएंगे। तब तक ये कुर्सी इसी कमरे में रहेगी, अरविंद केजरीवाल जी का इंतजार करेगी।
వారెవ్వ ఎంత గురుభక్తో చూడు, మనిషి లేకున్నా ఉన్నట్టే ఫీల్ అయితందుకో ఏమో గాని అసలు నిన్నీయాల ఛాన్స్ దొరికితే తొక్కి పక్కకు నూకి సీఎం పదవిని దక్కించుకుందామని చూసేటోళ్లే ఉన్నారంతా. కానీ తాను స్వయంగా సీఎం సీట్ల ఉన్నా ఇంకొకలను సీఎం కావాలని కోరుకోండంటే గొప్ప ముచ్చట్నే ఈ 5 నెలల సీఎం ఆతిషి మేడం అయితే. మరి ఢిల్లీ సీఎంగా తీసుకోవాల్సిన నిర్ణయాలన్నీ సొంతంగానే తీసుకుంటుందా, కేజ్రీవాల్ సార్ను అనుమతి తీసుకొని అడిగినాకనే నిర్ణయాలు తీసుకుంటుందా అని కన్ఫ్యూజన్లో పడుతున్నారట 2 సీఎం కుర్చీలను చూసిన ఢిల్లీ జనాలంతా. అప్పట్లా తమిళనాడు సీఎం జయలలితమ్మ జైల్లో పడ్డప్పుడు సీఎం అయిన పన్నీర్ సెల్వం కూడా సేమ్ గిట్లనే అమ్మ ఫోటోను కుర్చీలో పెట్టుకొని సర్కార్ నడిపిండు. ఇక ఇప్పుడు ఆతిషి మేడం చేసిన పని కూడా అట్లనే అనిపిస్తుందట.
ఏమన్నా ధరలు పిరమైతే రేట్లు కొండెక్కినాయి అని మాట్లాడుకుంటారు. ఎవరి తాకతు గురించి అయినా చెప్పాలంటే కొండ మీది కోతినైనా రప్పిస్తాడు అని గొప్పగా చెప్తారు. చందమామ రావే, జాబిలి రావే, కొండెక్కి రావే, కోటి పూలు దేవే అని పిల్లలకు పద్యాలు కూడా వాడి తినబెడతారు. లేకుంటే ఎవరన్నా మంకు పట్టు పడితే ఆయన కొండ మీద కూసున్నాడు, ఆయనేడ దిగి రావాలి అని చెప్పుకుంటారు. మరి ఇట్లా కొండెక్కిన కథలని ఇన్నరో ఏందో గాని గీ పిల్లగాళ్ళైతే బల్లె ప్రిన్సిపల్ కొడుతుండని సీదవై కొండెక్కిర్రు.
ఈ హాస్టళ్లలో చదివే పిల్లగాళ్లకు ప్రిన్సిపాల్ల మీద కోపం వస్తే అలిగి ఇంటికి పోతారు. లేదు పేరెంట్స్ గుత్పలు అందుకొని గెదుముతారనే భయం ఉంటే అమ్మమ్మలో నానమ్మల ఇంటికో పోతారు. కానీ ఈ పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం వంకాయలపాడు కాడున్న అంబేద్కర్ గురుకుల హాస్టల్లో చదువుకునే పిల్లగాళ్ళు ప్రిన్సిపాల్ పీడించుక తింటున్నాడని ఫీల్ అయిపోయి ఎన్ని రోజులు భరిస్తాంరా ఈ బాధలని బరస్ట్ అయిపోయి 40 మంది పిల్లగాళ్ళు హాస్టల్కు దగ్గరున్న కొండవీడు కొండ మీదకి ఎక్కిర్రట. పొద్దుగాల ప్రేయర్ కాగానే సీనియర్ పోరగాళ్ళంతా ఇన్ఫీరియారిటీని పక్కకు పెట్టి వారియర్ల లెక్కనే దండుగా కదిలి కొండెక్కిరట. ఇక వాచ్మెన్ ఉండి పిల్లలంతా ఉక్కు పిడికిలు పట్టుకొని ఉండలేమనుకుంటా కొండెక్కిరని ప్రిన్సిపాల్కు చెప్పిండట. ఇక ఈ సంగతి ఊరోళ్ళు పోలీసు వాళ్ళ చెవిలేసిరట. డిఎస్పీ సారు వాళ్ళ సిబ్బందోళ్ళను ఎంట పెట్టుకొని కొండ మీద పోయి బంగారు కొండలు కాదురా కిందకు దిగుర్రా నాయనా అని బుదరకిచ్చి హాస్టల్కు తీసుకొచ్చిర్రు ఇక పిల్లగాళ్ళందరినీ. ఏమైందిరా గట్లెందుకు పోయినరా అంటే ప్రిన్సిపాల్ హనుమంతరావు సార్ ఇసవంతైన జాలి లేకుండా మమ్మల్ని గాలియా చేస్తుండు, మా బాల్యాన్ని శల్యం చేసి మూల్యం చెల్లించుకోర్రా అని శిల్లంకల్లం చేస్తున్నాడని డిఎస్పీ సార్కు కంప్లైంట్ ఇచ్చిర్రు.
పిల్లల యొక్క సమస్యల్ని సాల్వ్ చేయడం కోసం ఎంఆర్ఓ గారు, సోషల్ వెల్ఫేర్ అందరు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళు చాలా సమస్యలు చెప్పారు. ఆ సమస్యలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి, తర్వాత ఈ యొక్క యాజమాన్యం దృష్టికి కూడా తీసుకొచ్చి పేరెంట్స్ కూడా ఎవరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. ఇక్కడ కొన్ని సమస్యల్ని ఈ ప్రిన్సిపాల్ గారితో కొన్ని సాల్వ్ చేయిస్తాం.
ఇక డిఎస్పీ సార్ ఉండి, అరే ప్రిన్సిపాల్ గారు పిల్లలకు మంచి బుద్ధులు చెప్పాలి కానీ మీరు వాళ్ళని కొట్టి తిట్టి ప్రబుద్ధునిగా ఎందుకు మారుతున్నారండి అని చిన్న క్లాస్ ఇచ్చిండు.
ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని మీరు అడగాలి కదా. మీరు అడిగితే మీ ప్రాబ్లమ్స్ చెప్తారు కదా. మీకు ఒక పని చేస్తాం, ఒక బుక్ పెట్టేస్తాం అక్కడ. మీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు మీ పేరు రాయకుండా మీ ప్రాబ్లమ్స్ అక్కడ రాసేయండి. ఎవ్రీ వీక్ మా ఎస్ఐ వచ్చి మీ బుక్ చెక్ చేస్తాడు.
ఇక పిల్లలు మీరు కూడా గాయి గాయి చేయకుండా హాయిగా చదువుకోవాలి, లొల్లులు పెట్టుకోకుండా తల్లిదండ్రులకు పేరు వచ్చేటట్టు బాగుపడాలి, కొండలెక్కుడు బండలెక్కుడు బంద్ చేసి పుస్తకాలు నెవరేయరని DSP sir moral of the story చెప్పి పోరలకు బుద్ధి నేర్పిండు. అయినా ప్రిన్సిపల్ గారు పిల్లలను దారిలో పెట్టేటందుకు మీరెందుకు దారి తప్పుతారండి? దెబ్బలు కొట్టి భయంలో పెట్టుడు కాదు, ఎదురు దెబ్బలు తలవకుండా ఎట్లా చదివి పేరుకు రావాలని చెప్పురి అని అనబట్టిరట అటు పిల్లగాళ్ళ పేరెంట్స్ కూడా.
మహేష్ బాబు అన్న ఫ్యాన్స్ది ఏ మాలతైపోయింది. రాజమౌళి సారు చేతికి పోయినాక 5 ఏండ్ల దాకా సినిమా వస్తలేదని చిన్న రంది పెట్టుకోలే పాపం. మహేష్ అన్నను సినిమాలలో చూడకపోయినా అప్పుడప్పుడు బయట ఏడన్నా తలుక్కుమన్నా చాలు చూసి అబ్బాయి ఏమున్నాడు బాబు అని మస్తు సంబరపడి ఆడికే సాలించుకుంటున్నారు. ఇక నిన్న వరద బాధితులకు సాయం అందించే కార్యానికి పోయిన కాడ మహేష్ అన్న లుక్ చూసి ఫ్యాన్స్ మైండ్ అయితే బ్లాంక్ అయిందట.
రీల్ సినిమాల డైలాగులు చెప్పుడే కాదు, రియల్గా కూడా అట్లా చేసి చూపించుట్లా సూపర్ స్టార్ మహేష్ బాబు అన్న అందరితోటి శబ్బాష్ అనిపించుకుంటున్నాడు. సొసైటీ నుంచి చాలా తీసుకున్నాం, ఎంతో కొంత తిరిగియకుంటే లావైపోతామని శ్రీమంతుడు సినిమాలో చెప్పి నిజమైన శ్రీమంతుడు అనిపించుకున్నట్టే బయట అట్లనే సొసైటీకి ఎంతో కొంత సాయం అందించి నిజమైన శ్రీమంతుడు అనిపించుకుంటున్నాడు. మొన్న ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షల విరాళం ప్రకటించిండు కదా మహేష్ అన్న. ఇక ఇలా వీళ్ళు చూసుకొని సతీ సమేతంగా సీఎం రేవంత్ సార్ ఇంటికి వచ్చి 50 లక్షల చెక్కును సార్కు అప్పచెప్పిండు. ఇక అట్లనే మహేష్ బాబు అన్న పొత్తుల నడిపిస్తున్న ఏఎంబి సినిమా టాకీస్ తరపున కూడా ఇంకో 10 లక్షల రూపాయలను మళ్ళా సపరేట్ ఇచ్చిండు. ఇక ఆపతి కాలంలో ఆదుకుంటందుకు అందరికంటే ముందుగాలు వాడుట్లా మహేష్ అన్న గురించి ఎరుకున్నదేనా. ఇప్పటికే ఎంతో మంది పిల్లగాళ్ళ గుండె ఆపరేషన్లు చేపించి వాళ్ళ ఇళ్ళల్లో ఇలా వెళ్ళిపోయిండు. ఇక అభిమానుల సంగతి చెప్పే అక్కరే లేదు. ఇక చెక్కిచ్చినప్పుడు మహేష్ అన్న సాయం చూసి సప్పట్లు కొట్టుడే కాదు, అన్నను జుంపాల మైకేల్ జుట్టులా చూసి మస్తు పరిశాన్ అవుతున్నారు. ఇక రాజమౌళి సార్ సినిమా కోసం పెంచిన జుట్టాటిది, ఈ గెటప్లా హాలీవుడ్ స్టార్లు కూడా అవాక్కయ్యేటట్టున్నాడు అన్న అని ఇట్లిగా మస్తుగా కామెంట్లు చేస్తున్నారు మహేష్ అన్న లుక్ చూసిన డైహార్డ్ ఫ్యాన్స్.
తెలంగాణలో దసరా పండుగ అంటే ఎంత ధూమ్ధామ్గా చేసుకుంటారో ఎరికే కదా. మందు వరదలై బారాలే, కోళ్ళు యాటలు లెక్కలేనన్ని దిగాలే, అట్లుంటది మరి మా నోళ్ళతోటి. అదేం కొత్త ముచ్చట కాదు కానీ, అయితే అన్ని ఊర్లలో వేరే, గా మంచిర్యాల జిల్లా బోయపల్లి అనే ఊరోళ్ళు చేసుకోబోతున్న దసరా పండుగ వేరే అని అనిపిస్తుంది వల్ల. ఎందుకంటే నగ్ల దుక్న పోళ్ళు బట్టలు దుక్న పోళ్ళు ఆఫర్లు పెట్టినట్టు బంపర్ ఆఫర్ పెట్టినట్టు ఈ పండుగకు. ఇంతకే ఆఫరో మరి?
అరే వా, ఆఫర్ అంటే ఆఫర్ అయిపో. గీ బోయపల్లి ఊరోళ్ళు పెడుతున్న దసరా ఆఫరు ఇగో. మొదటి బహుమతి గొర్రె పొట్టేలు, రెండవ బహుమతి మేకపోతు, మూడవ బహుమతి జానీ వాకర్ ఫుల్ బాటిల్, నాలుగోది టీచర్స్ ఫుల్ బాటిల్, 5 బ్లాక్ డాగ్ బాటలు, 6 100 పైపర్సు, 7, 8 నాటుకోడి పుంజులు, 9, 10 నాటుకోడి పెట్టెలు. సింగరేణి కిల్లా మంచిర్యాల జిల్లాలున్న బోయపల్లి ఊరోళ్ళు పెట్టిన బంపర్ ఆఫర్ ఇది. 100 రూపాయలు కట్టాలి, లక్కీ డ్రాల లక్కుని టెస్ట్ చేసుకోవాలి. ఆ ఊరోళ్ళకే కాదు, మంచిర్యాల జిల్లోళ్ళు ఎవ్వలైనా సరే ఈ లక్కీ డ్రాల పాల్గొనొచ్చునట. అక్టోబర్ 1 కాంచి షురువైతుందట కూపన్లు ఇచ్చుడు. ఆన్లైన్ పేమెంట్ సౌకర్యం కూడా ఉందట నువ్వు. ఇక 10వ తారీఖు నాడు పొద్దుకి 4 గొట్టంగా, అంటే పండుగ 2 రోజుల ముందే లక్కీ డ్రా తీసి ఎవ్వరు గెలిచిన ప్రైజులు వాళ్ళకు అప్పటికప్పుడే ఇచ్చేస్తారట. నాటుకోళ్ళు కోడి పెట్టలేమో గాని మీదున్న 6 ప్రైజులను చూస్తే పానం కొట్టుకుంటది కావచ్చు ముక్క సుక్కలను కాయి చేసేటోళ్లకు. ఇంకేందిగా, పోతే 100 వస్తే పొటేలో పోతో ఫుల్ బాడీలో. ఎంత పోటీ ఉంటుందో ఈ బోయపల్లోలు పెట్టే బంపర్ ఆఫర్కు. ఇప్పటికైతే ముచ్చట గింతే, అప్పటికి మళ్ళో మలక చెప్పుకుందాం ఇక ఏం సంగతో.
చేతవళ్ళు, బాణమతులు, క్షుద్ర పూజలు, మంత్రాలు, తంత్రాల ముచ్చట్లు మస్తు గిన్నం చూసినాం కదా వల్ల. ఏడ చూసినా పసుపు పిండితోటి ముగ్గులేసి నిమ్మకాయలు కోడిగుడ్లతోటి పూజలు చేస్తుంటారు. నల్లకోళ్ళు మేకలను కూడా బలిస్తుంటారు. అయితే గా ములుగు జిల్లాల క్షుద్ర పూజలు చేసిన మంత్రగాడు ఎవడో గాని ఎన్నడూ చూడని కొత్త పద్ధతిలో పూజలు చేసిండట. మరి అది ఏం కొత్త రకం క్షుద్ర విద్యనో చూసిరా పోరు మీరు కూడా పోయి.
చూసిర్రా, చెట్టుకు చీరగట్టి గాజులు పెట్టి పసుపు కుంకుమ ముగ్గు జీడి గింజలతోని సింగారిచ్చి ఓ గుమ్మడికాయ ఓ నల్లకోడిని బలిచ్చి నైవేద్యం పెట్టినట్టుండు ఆ మంత్రగాడెవడో. ఎవరు చీర కొట్టేసిండో లేకుంటే కొనుక్కొచ్చిండో చూస్తుంటేనైతే కొత్త చీర లెక్కనే కొడుతుంది. మామూలుగా పిండి బొమ్మలు చేసి చేతవాళ్ళు బాణమతులు చేస్తుంటారు కానీ వీడెవడో శాకిని డాకిని కాశ్మోరాలతోని కబడ్డీ ఆడుకునే ఖతర్నాక్ మంత్రగాడే ఉన్నట్టుండు అని ములుగు జిల్లా వెంకటాపురం మండలం బెస్తగూడెం ఊరవతల ఈ క్షుద్ర పూజల సీన్ చూసిన వాళ్ళంతా గజ్జున వణుకుతున్నారట. ఆ మంత్రగాని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారట జనాలు. మరి ఇదేమన్నా కొత్తగా రీసెర్చ్ చేసి కనిపెట్టిన మంత్ర విద్యనో ఎవ్వరు ఎప్పుడు వాడని పాత రకం క్షుద్ర విద్యనో గాని ఈ రకంగా చెట్లకు చీరలు కట్టి మంత్రాలు చేసుడు, క్షుద్ర విద్యలు చేసుడు, చేతబడులు చేసుడు అయితే ఎన్నడూ చూడలే అని అంటుర్రట ఆ ఊరోళ్ళంతా. ఇక అదట్లా పెడితే ఇక చూడు, హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం దామెరకాడ చేసిన క్షుద్ర పూజ. ఐతారం అద్దుమరాత్రి నిమ్మకాయ, కోడిగుడ్డు, కాల్చిన అన్నం ముద్ద, పసుపన్నం ముద్ద, జీడిగింజలు, ఇనుప మూలలు పెట్టి పూజలు చేసినట్టుర్రు. ఎవరి మీద ప్రయోగం చేసి పాడేరో గాని ఇక కోడిగుడ్డు మీద సర్కారు ముద్ర ఉందంటే అంగన్వాడీ సెంటర్లో పిల్లగాలకు పంచే కోడిగుడ్డే ఇదైతే. మరి వాడు కొట్టేసిండో కొనుక్కొచ్చిండో అంగన్వాడీ సెంటర్లకి వెళ్ళి. కానీ ఓ దిక్కు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో కాలు పెడుతున్నామంటే ఇంకా క్షుద్ర పూజల కాలంలోనే కొట్టుకొస్తున్నారు ఆ మంత్రగాళ్ళు. వాళ్ళని నమ్మి పూజలు చేపించేటోళ్ళు ఎవరో గాని.
చదువు వస్తే ఉన్నమతి పోయిందన్నట్టు కొంతమంది సోషల్ మీడియాలో రీల్స్ చేసుకునే బ్యాచ్ని చూస్తే గట్నే అనిపించబట్టింది. రీల్స్ చేస్తే నలుగురు నవ్వేటట్టు మంచిగా ఉండాలి కానీ నలుగుట్ల నవ్వుల పాలయ్యేటట్టు ఉండొద్దు అన్న సోయి ఉంటలేదు కొందరు శీతవగాళ్లకు. మళ్ళా చూసి లైకులు కొట్టేటోళ్ళు కూడా గట్నే పాడైనరు. మస్తు వ్యూస్ వస్తున్నాయి కదా అని ఎచ్చిడిగాళ్ళు కూడా జన్నకిడిచినట్టే రెచ్చిపోతుర్రు.
రాను రాను రాజుగుర్రం గాడిద కూడా కాదు, సోషల్ మీడియా వచ్చిన కాడికి వెళ్ళి రాజుగుర్రం గాడిది కాదు కంచెర గాడిది అవుతున్నట్టే చెప్పుకోవాలి. లైకుల కోసం వ్యూస్ కోసం శీత్వగాలు ఎంత చిల్లర పనులకైనా తెగిస్తున్నారు. యూపీలున్న ఝాన్సీ కాడకి ఎచ్చిడిగాల ఉద్దారకం చూడు ఎట్లున్నదో. పాపం మొసపోసుకుంటా సైకిల్ మీద సామాన్లు మోసుకపోతున్న 60-70 ఏళ్ళ పెద్ద మనిషి ముఖం మీద నురుగు స్ప్రే కొట్టిరు. అదంతా వీడియో తీసుకుంటా పైశాచికంగా కిల్ల కిల్ల అర్రర్ సినిమాలల్లా పిశాచాలు నవ్వినట్టే నవ్వుకుంటా పోవాటిరు. ఇంకా ఈ సోకుల మొగళ్ళు ఆ హెచ్చరికాన్ని అంతా రీల్స్ లెక్క చేసి సోషల్ మీడియాలో పెట్టిరు. ఇక ఇసొంటి మైండ్ సెట్ ఉన్న మైండ్ సిక్కుగాళ్ళు వావ్ సూపర్ బ్రో అని కామెంట్లు పెడితే దమాక్ తోటి ఆలోచించిన వాళ్ళేమో ఈ చిల్లరగాళ్లను ముందుగా అరెస్ట్ చేసి యూపీ పోలీసు వాళ్ళు అలా విధి నిబద్ధత ఏందో సాటుకోవాలని కామెంట్లు చేసిర్రు. నెటిజన్ల సొట్లతోటి ఇన్స్టాలా వీళ్ళ ఐడి దొరకబట్టిన ఝాన్సీ పోలీసు వాళ్ళు ఈ జఫాగాళ్ళను దొరకబట్టి జంబళకిడి జారుమిఠాయి అన్నట్టు మంచిగా ఈ పంత చింతపండు వేసి తోమిర్రు. ఇట్లా రీల్స్ చేస్తున్నప్పుడు రీల్స్ చేసినాక అని వీడియో పెట్టిర్రు ఇక పోలీసు వాళ్ళు. ఇక చూడురి, చిల్లరగాళ్ళను పోలీసు వాళ్ళు లాఠీలతోటి కుల్లవడిచినంత స్పీడ్గా వీడియో కూడా నెట్ల గిరికీలు కొడుతున్నది. ఇంకోసారి ఎవడైనా ఆవరగాళ్ళు ఇటువంటి శీతోకథలు పడితే సీటీ ఇరిగిపోతే జాగ్రత్త అని ఝాన్సీ పోలీసు వాళ్ళు వార్నింగ్ ఇస్తుర్రు. అన్నట్టు మన ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కూడా గిట్లనే శీతోగాలు పోయి రీల్ తీస్తే వాళ్ళకి మైలపోలు తీస్తామని పోలీసు వాళ్ళు ధమ్కీ ఇచ్చిర్రు. ఇట్లా ఎన్నైతున్నా ఇటువంటి బేవారసుగాళ్ళు మాత్రం మారతలేరు.
ఆర్టీసీ బస్సులలో పోవాలంటే ఆడోళ్ళు ఫ్రీగానే పోవచ్చు, అదే మొగోళ్ళకైతే టికెట్లు ఖచ్చితంగా కొట్టాల్సిందే. మరి మా మొగజాతి మీద ఇంత వివక్ష, ఇంత కక్ష ఎందుకు కట్టిర్రు అని మందు కొట్టినాక మెదట్ల పురుగులు మెసులుతున్నాయో ఏమో కానీ అత్తగారింటికి పోయేదాన్ని కానీ ఒకడు, అక్కోలింటికి పోతా అని ఇంకోడు, పక్కూరికి పోయేతాను కానీ మరోడు. ఆర్టీసీ బస్సులను అత్తగారిచ్చిన కొత్త కార్ల లెక్క వేసుకొని పోతుండ్రోళ్ళ. అగో మళ్ళొక మందు బాబు గదే పని చేసిండట గా నిర్మల్ జిల్లాల డిపోలున్న బస్సును కొట్టేసిండట. ఇంతకు దొరికిండా లేదా మరి?
ఓరి వీని అడ్డమైన పిండాన్ని పిల్లులు ఎత్తుకపోనో. ఇక చూసినారమ్మా గీ మనిషిని బగ్గ దాగి బస్సునే ఎత్తుకపోదామని చూసిండట నిర్మల్ బస్సు డిపోలోకి వెళ్ళి. ఇక రోడ్డు పంట ఆగింది చూడు, ఇదేనట వీడు కొట్టేద్దామని చూసిన ఆర్టీసీ బస్సు. ఊసిని ధైర్యం దొంగలు ఎత్తుకపోను. అదేమన్నా అగ్గిపెట్టు అనుకున్నావా? అత్తగారు కట్నం కింద పెట్టిన కొత్త కారు అనుకున్నావా రవారి? గట్టెత్తుకపోయినావు, అసలు ఎందుకు ఎత్తుకపోయినావు?
సడన్ వచ్చింది అది, అంటే రాలేదని కాదు, చేతి కిందకి వచ్చింది.
ఏంది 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 చేయికొచ్చిందా? నీ తాగుట్ల మనువాడా, ఏం మాట్లాడుతుండో కూడా సమజైతలేదుగా. ఎంత దాగి పాడైండో, నాలుకే మడత పడుతుంది మాట్లాడుతుంటేనే.
నా తప్పు అయిపోయిందన్నా, తీసుకొని తప్పు అయిపోయిందన్నా, అంతే అన్నా.
పోనిస్తారు పోనిస్తారు, లోపలికే పోనిస్తారు తీ పోలీసు వాళ్ళు చక్కగా నిన్ను. గాని డిపో గోడెక్కి దుంకి బస్సు అవుపడంగానే వేసుకొని పోతుంటే ఇగో ఈ కానిస్టేబుల్ అన్న చూసి బండి వేసుకొని ఎంటబడి దొరకబట్టినట. 2 కిలోమీటర్ల దూరం కొంటపోయినట బస్సును. అప్పటికే చిన్నపాటి యాక్సిడెంట్ కూడా చేసినట ఈ మోతవారి.
గోడ ఎక్కి లోపలికి వచ్చి ఆటోమేటిక్ స్టార్ట్ బటన్ ఉంటుంది బస్కి. సో దాన్ని ఆటోమేటిక్ స్టార్ట్ చేసుకొని బయటకు వెళ్ళడం జరిగినది.
ఈయన పేరు గణేష్ అట, మహారాష్ట్రకెళ్ళి వచ్చినట. తెలుగు మాట్లాడుతుండంటే బార్డర్లే ఉండేటట్టున్నాడు. నయ్యం ఎవ్వరికేం అపాయం కాలే. మరి ఏమన్నా అయితే ఎట్టుంటుండే వీని తాగుడు ఎత్తుకపోను. ఆర్టీసీ బస్సు మన అందరిది అని రాసి పెడితే అందరిట్లా నేను కూడా ఉంటా కదా, అయితే ఈ బస్సు నాదే అని వీనికి ఇట్లా అర్థమైనట్టుంది. అయినా వీడు మహారాష్ట్రోడట. మరి తెలంగాణ ఆర్టీసీ బస్సులలో నీ పొత్తేడ ఉంటదనుకున్నావు గణేషు? ఈ తాప తీసుకపోతే తీసుకపోయినావు తూచు గాని మళ్ళో తాప మందు దాగి మా బస్సుల తెరువుకైతే రాకుతమ్మి. అసలే ఆ మహాలక్ష్మి పథకం చేయబట్టి మా వాళ్ళకే చక్కగా జాల్తలేవు ఆర్టీసీ బస్సులు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.